శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
war 2 movie చూసారా?
ఇప్పుడే చూసి వచ్చిన.
ఎలా ఉందండి?
ఎలా ఉందని అంటే నిజం చెప్పాలంటే నేను ఎన్టీఆర్ ఫ్యాన్ని. ఆ సినిమా చూద్దామనే పోయినా, సినిమా ఫస్ట్ కాంచి చివరి దాకా కూడా కొట్టుకోవడమే కానీ రెండోది లేదు అసలుకి. బాగా డిసప్పాయింట్ అయింది నేనైతే. మా రామారావు సినిమా ఏంది ఇట్టుంది, ఒక రాఖీ, ఒక సింహాద్రి, ఒక జనతా కారేజీ, మరి ఇట్టాటి సినిమాలా ఉంటుందేమో అనుకున్నా. కానీ అసలు అంత పెద్ద హీరోలను పెట్టినప్పుడు హీరోకి ఒక హీరోయిన్ లేదు, ఒక స్టోరీ లేదు. ఫస్ట్ కాంచి చివరి దాకా కూడా కొట్టుకునేదే పెట్టిండు ఆయన. చివరి లాటకు మా రామారావుని పిచ్చి పిచ్చి కొట్టించిండు ఆయన చేతిలో. అసలు అదేంది అట్ట తీసిండు సినిమా, అసలు బాగలా పోయింది.
అంటే మీరు బాగా ఇష్టపడే హీరోల్లో నా ఎన్టీఆర్ గారు ఒకరు, రామారావు గారు. మరి అటువంటి హీరోని ఇలా కొత్త సినిమాలు ఫైట్లు యాక్షన్స్ ఇలా జరిగినప్పుడు ఎలా అనిపించింది మీకు?
నచ్చలేదు అసలు, నచ్చలే. మా రామారావుని కొట్టించి దాంట్లో ఏమి లేకుండా అసలు ఏమీ లేదు. ఫస్ట్ కాంచి చివరి దాకా కొట్టుకోవటమే. ఒకడు గెలుపు అంట, ఒకడు ఓడిపోవటం అంట, అదే అంట కాన్సెప్ట్ దాంట్లో.
ఎన్టీఆర్ గారి పక్కన హీరోయిన్ కూడా లేదు కదా, ఎలా అనిపించింది?
లేదు హీరో లేదు, హీరోయిన్ లేదు, ఒక స్టోరీ లేదు. ఫస్ట్ కాంచి ఎండ్ దాకా కూడా తన్నుకునే ముచ్చటే కానీ రెండో ముచ్చట్లేదు. మా ఎన్టీఆర్ని ఎలా పెట్టిండు ఆయన, హిందీ ఆటనేమో హీరోకు పెట్టిండు. అప్పుడు ఎన్టీఆర్ సినిమా, ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏమైపోవాలా? అటు తీస్తే పెద్ద హీరో టైగర్తో తీసేటప్పుడు ఎట్ట తీయాలి సినిమా? జాగ్రత్త, కడుపులో భయం భక్తులతో తీయొద్దా? ఒక
అంటే చాలా మంది సినిమా బాగుంది, చాలా బాగుంది సినిమా, ఖచ్చితంగా మంచి కలెక్షన్స్ వస్తాయని చెప్తున్నారు. మరి
అంతా ఉచిదే, నిజం మాట్లాడాలి అంతే. మళ్ళీ ఎన్టీఆర్ ఇంకో సినిమా తీయటానికి ఛాన్స్ ఈసారి నెక్స్ట్ టైం అయినా మంచిది తీస్తాడు ఆయన, మంచి కథ ఎన్నుకుంటాడు. అంతా ఉచిదే, మాయకథలు చెప్తారు అంతేగాని నేను అసలు ఎన్టీఆర్ ఫ్యాన్, నేను నాకు గట్టిగా మా రామారావు సినిమా పోయింది. ఆయన రామ్ చరణ్ నాను ఎన్టీఆర్ పెట్టి తీసారు గట్టిలో.
ట్రిపుల్ ఆర్
దాంట్లో రామ్ చరణ్ ఒక దెబ్బ కొడితేనే నేను ఊకోలేదు అసలుకి. అసలు మా ఎన్టీఆర్ పూర్తిగా ఇళ్ళనకు పెట్టిండు, ఏం లేదు అసలు. ఫస్ట్ కాంచి చివరి దాకా కొట్టుకోవటమే, స్టోరీ లేదు. ఎవరు పెద్దోళ్ళు, మా బొట్టి పెద్దోళ్ళం పోయి చూస్తాం, కొద్దిగా అర్థం కావాలిగా. అసలు ఏది
ఫ్యామిలీ ఆడియన్స్ వెళ్ళి చూడొచ్చు అంటే మీకులాంటి వాళ్ళు పెద్దోళ్ళు వెళ్ళి చూడొచ్చు అంటారు సినిమా?
చూడలేము మేము అసలుకి. ఒక తెలియక ఒకసారి పోతే ఇంక రెండోసారి పోలేము కూడా పోతే తలకాయ నొప్పి లేచింది నాకే.
ఎంత పెట్టారంటే టికెట్?
టికెట్ ఎంత పెట్టి పాడు చేస్తే ఏం లేక అసలు మా పాడు చేశారు. మా హీరో అసలు పోయింది.
ఒక మాటలో ఎన్టీఆర్ గారిని మీరైతే ఎలాంటి రోల్లో చూడాలనుకున్నారు, ఎలాంటి సినిమా తీయాలనుకున్నారు ఒక అభిమాని?
మంచి మా సింహాద్రి టైప్లో మరి రాఖీ వచ్చింది, కళ్ళ నీళ్ళు ఇప్పుడు కూడా చూస్తా నేను, ఎన్నిసార్లు చూస్తా. అట్ట తీస్తే బాగుంటుంది కానీ ఇదేంది అంత తన్నుకోవటం కొట్టుకోవటం. అసలు ఆయన ఇళ్ళనకు పెట్టిండు హీరో అని టైగర్ని తీసుకుపోయి ఇళ్ళనకు పెట్టింది ఏందయ్యా?
తీసి ఫ్లాపులు వచ్చినాయి, ఫ్లాపులు వచ్చినాయి అంటే ఎట్ట కుదురుద్ది? అంత పెద్ద పెద్ద హీరోలు తీసపోయి ఇంకేడరు మేము రెండు కార్లు ఎగరేసుకునేది ఎట్టా బాగా.
అంటే సినిమా చాలా బాగుంటది, రెండు కాలర్లు ఎగరేయచ్చు, ఖచ్చితంగా మీరు అందరికీ నచ్చుద్ది అన్నారు కదా.
ఆయన తెలియక అన్నాడు రామారావు, మా రామారావు తెలియక అన్నాడు బాగలే సినిమా.
ఒక మాటలో war 2 గురించి మీరు ఏం చెప్తారు?
వాటి గురించి చెప్పాలంటే బాగలేదు. నెక్స్ట్ టైం మా టైగర్తో సినిమా తీసేటప్పుడు కడుపులో భయభక్తులు పెట్టుకొని కొద్ది స్టోరీ మాలాంటి వాళ్ళం కూడా పోతాం, పాటలు మంచిగా పెట్టి తీయాల తీసేవాళ్ళు.